Hi all, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. Good morning. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు కూడా తినేస్తున్నాను అనుకోవద్దు. ఈరోజు నాగులచవితి, అందరూ పుట్టకెళ్ళి పాలు పోయాలి, దండం పెట్టుకోవాలి. సో నేను పుట్టకి ఏమేమి పట్టుకెళ్తున్నాను అనేది వీడియో చేస్తున్నాను. సలివిడి, సిమ్లి, పసుపు, కుంకుమ, ఊదత్తులు, వరిపిండి, అక్షంతలు, న్యూ టవల్, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలదండలు, అరిటాకు, పువ్వులు, మెయిన్ ఎగ్స్, వడపప్పు, కొన్ని crackers and water bottle. And అక్కడ నాకు కొబ్బరికాయ కొట్టడానికి రాక్ ఉంటుందో లేదో తెలియదు, సో ఇది కూడా సేఫ్గా పట్టుకెళ్ళిపోతున్నాను. అంతే. ఓకే, బాయ్ బాయ్. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. Don't forget to go to పుట్ట, నాగుల పుట్ట. Bye bye. టెంపుల్కి వచ్చేసాం, పార్క్ చేస్తున్నాం.
హ్మ్.
అక్కడే ఉంది పుట్ట.
ఎడిట్ చేసి
The complete temple view, Basaveshwara temple, ఆకాశ దీపం స్టాండ్.
ఏయ్ సంతు.
పుట్ట దగ్గరికి వెళ్ళిపోతున్నాను, రెండు చూపిస్తాను. ఈ పుట్టకే మేము ఇప్పుడు పూజ చేస్తున్నాము, చూడండి. అన్నీ ప్రాపర్గా రెడీ చేసుకుంటూ ఒకటి ఒకటి పెడుతూ చేస్తున్నాను, ఎక్కడ ఏది మర్చిపోతానో అని.
చిన్ను.
అండ్ వాష్ చేసుకొని బనానా లీఫ్ పెట్టుకొని దీపాలు వెలిగించుకొని పూజ చేసుకున్నాను.
చిన్ను. చిన్ను.
ఇక్కడ నాగేంద్రుడిని డ్రా చేసుకుంటున్నాను. అంత పర్ఫెక్ట్ కాదు, నాకు వచ్చినట్టు. బాగుంది కదా.
హ్మ్. What?
Touch చేయను ప్లీజ్.
అరే.
ఫస్ట్ దీపం పెట్టుకున్నాను. దీపం పెట్టిన తర్వాత పూజ స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
నాతో పాటు పిన్ని గారు, తమ్ముడు, మరదలు కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఇక్కడే పూజ చేసుకుంటున్నారు.
పుట్టలో పాలు పోసే ముందు ఈ శ్లోకం చదువుకోవడం మంచిది. పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ సత్సంతాన సంపత్తిం దేహిమే శంకరప్రియ అనంతాది మహానాగ రూపాయ వరదాయ స తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహిమే సదా. శరవణ భవ శరవణ భవ శరవణ భవ పాహిమం శరవణ భవ శరవణ భవ శరవణ భవ రక్షమాం. ఓం నమః శివాయ. అన్ని నైవేద్యాలు పెట్టేసిన తర్వాత ఫైనల్గా హారతి ఇచ్చేసాను. మాకు మా చిన్ను బాగుంది, నాకు ఎక్కడైనా గంట కొట్టడానికి. ఇలా కంప్లీట్ అయింది. నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ పక్కనే ఉంది, జస్ట్ అప్పుడే క్లోజ్ చేశారు. సో బయట నుండి పూజ చేసుకుంటున్నాను. క్లోజ్ చేసిన మనల్ని ఎవరు ఆపగలరు, చేసుకుంటూనే పోతాం.
సుబ్రహ్మణ్య స్వామి కూడా నైవేద్యం పెట్టి దీపం వెలిగించి ఫ్లవర్స్తో పూజ చేసుకున్నాను. హారతి కూడా ఇచ్చేసాను ఇక్కడ కూడా.
ఈ నాగుపాముల పేర్లు కూడా చెప్పి పుట్టలో పాలు వేయాలంట. ఓం అనంతనాగాయ నమః, ఓం వాసుకీ నాగాయ నమః, ఓం తక్షక నాగాయ నమః, ఓం కర్కోటక నాగాయ నమః, ఓం శేషనాగాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం మహాపద్మనాభాయ నమః, ఓం శంఖపాల నాగాయ నమః. ఈ పూజ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఈశ్వర టెంపుల్కి వెళ్ళిపోయాము. అక్కడ ఇది బిలవపత్రం చెట్టు, అక్కడ కూడా చిన్న లింగాకారం పెట్టారు. సో ఇక్కడ కూడా దీపం పెట్టుకొని నైవేద్యం పెట్టుకొని పూజ చేసుకొని మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇది మెయిన్ టెంపుల్. సో బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకున్నాం. చాలా బాగా అయ్యింది పూజ. ఫైనల్ కూడా పెట్టేసుకున్నాం. ఇది నా కంప్లీట్గా నాగుల చవితి బ్లాగ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. అయిపోయిన తర్వాత ఇంటికి రిటర్న్ వెళ్ళిపోయాం.
ఫైనల్గా దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.